ఐదోసారి CCL cup కొడతాం అఖిల్. అదేవిధంగా తమన్ ఏ విధమైన మాటలు మాట్లాడారు? తమన్ గారు ఏమన్నారంటే, ఒక సచిన్, ఒక ధోని ఆడిన cricket స్టేడియంలోకి వెళ్ళి మేము ఆడడం అనేది చాలా సంతోషదాయకము. ఈ విధమైన మాటలు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అఖిల్ గారు ఏమన్నారు, అసలు ఈ CCL అనేది ఎప్పుడు స్థాపించారు, ఇది ఎన్నోసారి ఆడడం, ఇలాంటి విషయాలన్నీ మనం క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి నుంచి లాస్ట్ వరకు ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ మీరు లైక్ చేస్తేనే కదా ఈ వీడియో అనేది చాలా మందికి బూస్ట్ అవుతుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐదోసారి CCL cup కొడతాం అఖిల్. సినీ తారల cricket సంగ్రామానికి సమయం ఆసన్నమైనది. ఈ సెలబ్రిటీ cricket లీగ్ CCL అంటే ఏంటండి, సెలబ్రిటీ cricket లీగ్ 11వ సీజన్. ఇది ఎన్నవ సీజన్ అంటే 11వ సీజన్. ఈ నెల 8 నుంచి మార్చి 3 వరకు జరగనుంది. ఈ నెల 8 నుంచి మార్చి 3 వరకు అంటే ఫిబ్రవరి 8 నుంచి మార్చి 3 వరకు జరగనున్నది. ఈ నేపథ్యంలోనే తెలుగు సినీ తారలకు చెందిన వారియర్స్ జట్టు మన తెలుగు సినీ తారలకు సంబంధించినటువంటి వారియర్స్ జట్టు. అదేవిధంగా ఒక్కొక్క ఇండస్ట్రీ ఒక్కొక్క వుడ్డుకు సంబంధించింది ఒక్కొక్క జట్టు ఒక నేమ్స్ అనేవి ఉంటాయి. సో మన తెలుగు సినీ తారలకు సంబంధించి వారియర్స్ జట్టు జెర్సీని ఆదివారం హైదరాబాద్లో ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో జట్టు కెప్టెన్ ఎవరంటే అక్కినేని అఖిల్తో పాటు జట్టు కెప్టెన్ అక్కినేని అఖిల్తో పాటు తమన్, ఆది, అశ్విన్, రఘు, సామ్రాట్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హీరో అఖిల్ మాట్లాడుతూ ఏమన్నారంటే, 11 ఏళ్ల క్రితం, ఇది 11వ సీజన్ కాకపోతే 14 ఏళ్ల క్రితం విష్ణు ఈ సెలబ్రిటీ cricket లీగ్ను స్థాపించాడు. తొలిసారి దీని గురించి చెప్పినప్పుడు ఇది వర్కౌట్ అవుతుందా లేదా అనే సందేహం ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు మేము 11వ సీజన్లో అడుగు పెట్టాం. దాదాపు దశాబ్దం కాలం పాటు ఒక కార్యక్రమం కొనసాగిందంటే అది ఎంత విజయవంతమైనదన్నట్టు అర్థం. విష్ణు హార్డ్ వర్క్కి హ్యాట్స్ ఆఫ్. అభిరుచి నమ్మకంతో, విష్ణు యొక్క అభిరుచి నమ్మకంతోనే ఇది సాధ్యమైందని చెప్పేసి అఖిల్ చెప్పుకురావడం జరిగింది. మేము ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చి నిలబడ్డాం. ఇప్పటి వరకు మేము 4 సార్లు గెలిచారటండి. ఈ 4 సార్లు గెలవడం జరిగింది ఈ జట్టు అనేది.
ఐదోసారి కూడా కప్పు కొట్టాలనుకుంటున్నాం, మీరు ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఆటతో పాటు అందరినీ ఎంటర్టైన్ చేయాలని అనుకుంటున్నాం. ఒక ఆటే కాదు, ఆటతో పాటు అక్కడ ఎంటర్టైన్మెంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. సో చెప్పుకొచ్చారండి. మేమెంతో అభిరుచితో ఆడుతున్నాం, మేమెంతో అభిరుచితో ఆడుతున్నాం. ఈ నెల 8న చిన్నస్వామి స్టేడియంలో కర్ణాటక బుల్డోజర్స్తో తొలి మ్యాచ్ ఆడనున్నాం. ఏంటండి కర్ణాటక టీం పేరు ఏంటండి? కర్ణాటక బుల్డోజర్స్తో ఆడబడుతున్నాం. అలాగే ఈ నెల 14, 15వ తేదీన ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ ఆడనున్నాం. అదేవిధంగా ఈ నెల 14, 15 కూడా మ్యాచ్ ఉంది. అందరూ వచ్చి మమ్మల్ని ప్రోత్సహించండి అని చెప్పేసి అఖిల్ గారు అన్నారు. నాకు cricket అంటే అఖిల్కి ఎంతో ఇష్టమో ప్రత్యేకంగా మన తెలుగు సినీ ప్రముఖులకి చెప్పవసరం లేదు. ఈ సెలబ్రిటీ cricket లీగ్ వల్ల cricket కావాలనే నా కల నెరవేరింది. సో cricket కావాలనే కల కూడా అఖిల్కి అనేది ఈ విధంగా నెరవేరింది అని చెప్పుకురావడం జరిగింది. పని పట్ల ఎంత ఒత్తిడి ఉన్నా మాకు cricket ప్రశాంతతనిస్తుంది. సో తమన్ గారు కూడా ఈ విధంగా అన్నారు, మ్యూజిక్ చేస్తుంటే ఇవన్నీ చేస్తా, ఈ ఒత్తిడిని తట్టుకోవడానికి ఇది ఒక విరామ సమయం అని చెప్పేసి ఈ cricket ఒక ఉవ్వెత్తున ఒక మంచి వాక్చాతుర్యంతో తనను లేపడం జరిగింది. అదేవిధంగా సచిన్, కోహ్లీ ఇలా ఎంతో మంది cricket ప్రముఖులు ఆడిన మైదానాల్లో మేము ఆడుతుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ ఏడాది కూడా తప్పకుండా కప్పు కొడతామన్నారు. సంగీత దర్శకుడు తమన్, CCL వ్యవస్థాపకుడు విష్ణువర్ధన్ ఇద్దరూ మాట్లాడుతూ, తమను CCL వ్యవస్థాపకుడు విష్ణువర్ధన్ ఇద్దరు మాట్లాడుతూ ఈ టోర్నీ ఎంతో ప్రత్యేకమైనది. భారతదేశంలోనే చలనచిత్ర పరిశ్రమల నుంచి భారతదేశంలో ఉన్న చలనచిత్ర పరిశ్రమలు ఎన్ని వుడ్డు ఉన్న కోలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్, సంథింగ్ ఏ వుడ్లు ఉన్నా సరే చిత్ర పరిశ్రమలన్నీ నుంచి నటీనటుల్ని ఒకే వేదికపైకి తీసుకొస్తుంది అనమాట. అన్ని వుడ్ల నుంచి నటీనటులు ఒకే వేదికపైకి ఒకే గ్రౌండ్లోకి తీసుకొస్తుంది. ఇది 11వ సీజన్కి, ఇక ఇప్పుడు మనం 11వ సీజన్కి చేరుకోవడం మాకు గర్వకారణం అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు వారియర్స్ జట్టు యజమాని సచిన్ జోషి పాల్గొని టీంకు శుభాకాంక్షలు అనేది తెలియజేయడం జరిగింది. సో ఇదండి ఐదోసారి CCL cup కొడతాం అఖిల్. నిజంగా మన తెలుగు ప్రేక్షకులు, మన రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు సో మనం CCL cup ఐదోసారి కొట్టాలని మనస్ఫూర్తిగా మనం బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వాలి. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసి మాకు ఒక మంచి పాజిటివ్ ఇచ్చి ఒక వాల్యూ ఉందని ఈ వీడియోలో మీరు నమ్మారు కాబట్టి సో మీరు లైక్ చేయాలి. అదేవిధంగా కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. జై హింద్, జై భారత్, జై ఆంజనేయ, శ్రీ నమో వెంకటేశాయ.